ఇక పరువు హత్యతో మరోసారి తెలంగాణ ఉలిక్కి పడింది. కులాంతర వివాహాలు చేసుకుందన్న కారణంతో కన్న బిడ్డలను హత్య చేసి పగ తీర్చుకుంటున్నారు కుటుంబ సభ్యులు. తాజాగా బేగం బజార్లో జరిగిన పరువు హత్యకు పాల్పడ్డ నిందితులను పోలీసులు అరెస్ట్ చేశారు. ప్రేమించి పెళ్లి చేసుకున్నాడన్న కారణంతో నీరజ్ పన్వార్ అనే యువకుడిని బేగం బజార్ పరిధిలోని మచ్చి మార్కెట్లో ఐదుగురు వ్యక్తులకు ముకుమ్మడిగా దాడి చేసి హత్య చేశారు. ఈ ఘటనలో మృతుడి భార్య సంజన సోదరుడే ప్రధాన నిందితుడుగా పోలీసులు నిర్ధారించారు. ఘటన జరిగిన వెంటనే నిందితుల కోసం వేట ప్రారంభించిన పోలీసులు మచ్చి మార్కెట్ పరిధిలోని సీసీటీవీ ఫుటేజీల ఆధారంగా నిందితుల బైక్లను గుర్తించారు. నీరజ్ ని హత్య చేసిన మరుక్షణం రెండు బైక్లపై పరారైన నిందితులు తెలంగాణ సరిహద్దు రాష్ట్రం కర్ణాటకకు పరారయ్యారు. వీరి కోసం ముమ్మరంగా గాలిస్తున్న పోలీసులు వారు వినియోగించిన బైకులు కర్ణాటక పరిధి ఉన్నట్లుగా గుర్తించారు. ఆ వెంటనే కర్ణాటక పోలీసులను అలర్ట్ చేసిన హైదరాబాద్ పోలీసులు కేవలం గంటల వ్యవధిలోనే నిందితులతో పాటు మరో వ్యక్తిని అదుపులోకి తీసుకున్నారు.
कमिश्नर साहब क्यों नहीं आ रहे?
3 बजे को सबको बता दें प्रेस कॉन्फ्रेंस में, अब सब देख सकते हैं।
कमिश्नर ऑफिस चलो।
रात में देख लिया ना, देखे लोगो दिखा लोगो।
ఏం చేస్తావు?
నుంచి ఈ అబ్బాయి నీరజ్ పన్వార్ ఇక్కడ కొల్సవాడి దగ్గర బేగం బజార్ ఏరియాలో వాళ్ళు సంబంధించిన షాపుకి వచ్చి వెళ్ళడం జరుగుతుంది. చాలాసారి అక్కడికి రావడం, అక్కడే ఈ సంజన ఒక కజిన్స్ వాళ్ళు సంబంధించిన ఫ్రెండ్స్ అంతా అక్కడ చాలాసారి ఈ అబ్బాయిని చూడడం, పాన్ షాపు అదర్ షాప్స్లో వచ్చేటప్పుడు ఒకరికొకరు వాళ్ళు చూసుకొని వెళ్ళడం, ఇవి అన్నీ ప్రొవోక్ అయిపోయి ఒక 6 మెంబర్స్ కలిసి ఈ అబ్బాయిని చంపాలని ఒక ప్లాన్ వేయడం జరిగింది. ఆ ప్లాన్ని ఎగ్జిక్యూట్ చేసే విధంగా 2 కత్తి కూడా జుమరాత్ బజార్ దగ్గర వాళ్ళు పర్చేస్ చేసుకొని పెట్టుకున్నారు. నిన్న 2 బైకులు, ఒక హోండా యాక్టివా, ఒక హీరో హోండా స్ప్లెండర్, 2 బైకులు, 5గురు ఆ కత్తితో పాటు ఈయన్ని ఫాలో అయ్యి రావడం జరిగింది. ఈ నీరజ్ పన్వార్ తను గ్రాండ్ ఫాదర్తో ఒక రిలేటివ్ ఇంటికి వెళ్తుండే యాదగిరి గల్లి దగ్గరికి వచ్చేటప్పుడు వీళ్ళు నీరజ్ తన్వార్ని పట్టుకొని బోల్డర్తో, అక్కడ దొరికిన బోల్డర్తో వీళ్ళు తీసుకొచ్చిన కత్తితో దాడి చేసి పారిపోవడం జరిగింది. దీనిలో నిందితులు ఇప్పుడు మేము అరెస్ట్ చేసిన వాళ్ళు విజయ్ యాదవ్ సన్ ఆఫ్ యాదవ్ లాల్ యాదవ్, ఇది ఈ పాప ఒక మేనమామ కొడుకు. సంజయ్ యాదవ్ సన్ ఆఫ్ జైచంద్ యాదవ్, ఇది పెద్దనాన్న కొడుకు. రోహిత్ యాదవ్ సన్ ఆఫ్ శ్రావణ్ యాదవ్, ఈయన వీరు సంబంధించిన ఫ్రెండ్స్. మహేష్ అహీర్ యాదవ్ అలియాస్ గొటియా, ఈయన కూడా వీళ్ళ ఫ్రెండు. ఒక juvenile in conflicts with law, ఒక బాయ్ జువెనైల్ కూడా దీనిలో నిందితుడుగా ఉన్నాడు. అభినందన్ యాదవ్ అలియాస్ నందన్ సొంత పెద్దనాన్న కొడుకు, ఇతను అబ్స్కాండింగ్లో ఉన్నాడు. ఈ మహేష్ అలియాస్ గోతియా తను కూడా అబ్స్కాండింగ్లో ఉన్నారు. సో వీళ్ళని ఈరోజు అప్రిహెండ్ చేసి ఎవిడెన్స్ మొత్తం కలెక్ట్ చేసి మనకి 24 అవర్సే ఉంది కాబట్టి కోర్టులో ప్రొడ్యూస్ చేసి నిన్న సాయంత్రం 7:30 గంటలకి ఒక దురదృష్టకరమైన సంఘటన జరిగింది. షాయినాథ్గంజ్ పిఎస్ లిమిట్లో యాదగిరి గల్లీ ఫిష్ మార్కెట్ పక్కనే బేగం బజార్ ఏరియాలో వస్తుంది. అక్కడ ఒక 20 years old Neeraj Panwar అని ఒక అబ్బాయిని 5గురు 2 బైకులు వచ్చి అటాక్ చేసి చంపడానికి ప్రయత్నం చేయడం జరిగింది.
ఆయన అటాక్ చేసిన తర్వాత అక్కడ ఉన్న పబ్లిక్ సహాయంతో, పోలీసు వారి సహాయంతో ఆయనని ట్రీట్మెంట్ కోసం ఉస్మానియా హాస్పిటల్కి షిఫ్ట్ చేయడం జరిగింది. షిఫ్ట్ చేసిన తర్వాత ట్రీట్మెంట్ పొందుతూ ఆయన చనిపోవడం జరిగింది. ఈ సంఘటనలో ఆయన గ్రాండ్ ఫాదర్ తనతో పాటు టూ వీలర్లు ఉండే, తను I witness ఉన్నారు కాబట్టి ఆయన దగ్గర నుంచి కంప్లైంట్ తీసుకొని మర్డర్ కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. మర్డర్ కేసు రిపోర్ట్ అయిన వెంటనే commissioner of police Hyderabad Shri CV Anand గారు ఆదేశాల మేరకి 7 బృందాలు తయారు చేయడం జరిగింది నిన్న నైటే. దానిలో task force officers, special branch officers, civil police, దాంతోపాటు తోడుగా ఆర్మ్డ్ రిజర్వ్ పోలీస్ వారిని సార్ పంపడం జరిగింది. నైట్ మొత్తం ప్రయత్నం చేసి ఈరోజు ఆ నిందితుల్లో నలుగురిని పట్టుకోవడం జరిగింది. వాళ్ళని పట్టుకొని ఇప్పుడు వరకు ఇంట్రాగేషన్ చేస్తున్నాము. ఇప్పుడు వరకు మాకు అందిన ఎవిడెన్స్ మేరకి ఈ నీరజ్ పవార్ అనే వ్యక్తి సంజన అని ఒక అమ్మాయితో గత సంవత్సరం ఏప్రిల్ నెల పెళ్లి చేసుకోవడం జరిగింది. ఈ పెళ్ళి వాళ్ళ అమ్మా నాన్న ఇష్టం లేకుండా జరిగింది. సో వాళ్ళు ప్రపోజ్ చేశారు, బట్ పేరెంట్స్ ఒప్పుకోలేదు. తర్వాత వాళ్ళు వాళ్ళ ఇష్ట ప్రకారం పెళ్లి చేసుకోవడం జరిగింది. చేసుకున్న తర్వాత పోలీస్ స్టేషన్లో వాళ్ళకి కౌన్సిలింగ్ ఇచ్చారు. Then శంషేర్గంజ్లో ఫలక్నుమా ఏరియాలో వాళ్ళు అక్కడ ఒక ఇల్లు కిరాయికి తీసుకొని అక్కడ ఉండడం స్టార్ట్ చేశారు. రీసెంట్గా కొన్ని రోజు క్రితం నుంచి ఈ అబ్బాయి నీరజ్ పన్వార్ ఇక్కడ పోలీస్ విట్నెసెస్ దీన్ని చూసిన వాళ్ళు ఉన్నారు, ఇంకా టెక్నికల్ ఎవిడెన్సెస్ కూడా ఉన్నాయి. సో అది కూడా మేము కలెక్ట్ చేసి సిపి గారు ఆదేశాల మేరకి చాలా తక్కువ టైంలో దీన్ని ఛార్జ్షీట్ చేసి ఫాస్ట్గా ట్రయల్ కండక్ట్ చేసి కన్విక్షన్ ఇప్పించాలని ప్రయత్నం చేస్తున్నాము. దీనిలో సెపరేట్గా ఈ కేసు సెన్సేషనల్ క్రైమ్ కింద మేము గుర్తించి త్వరగా కన్విక్షన్ తీసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాము. ఇంకా ఈ ఇద్దరు ఎవరైతే అబ్స్కాండింగ్ ఉన్నారో వాళ్ళని కూడా పట్టుకోవడానికి స్పెషల్ టీమ్స్ పంపడం జరిగింది. ఇంకా ముందు ముందు పోలీస్ కస్టడీలు వచ్చిన తర్వాత లేకపోతే అదర్ టెక్నికల్ ఎవిడెన్స్తో వేరే వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ కూడా ఉందని మాకు తెలిసిందంటే వారిని కూడా పట్టుకొని ప్రాసిక్యూట్ చేయడం జరుగుతుంది.
అది హత్య చేయడానికి కారణం ఏంటి సార్? వీళ్ళు ఎవరు?
అంటే వీళ్ళు పెళ్లి చేసి శంషేర్గంజ్లో ఉంటున్నారు. బట్ రీసెంట్గా ఈ అబ్బాయి వాడు షాపుకి ఎక్కువ రావడము, అక్కడే ఈ నిందితుడు వల్ల వాళ్ళు ఇల్లు కూడా ఉండడము, పదే పదే వీళ్ళు ఆయన ప్రెసెన్స్ చూడడము, then ఒకరికొకరు చూసుకొని వెళ్ళడము, అక్కడ హ్యూమిలియేట్ అవడము, మా అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు నవ్వుతున్నాడు అట్లాంటి ఒక హ్యూమిలియేషన్కి గురి అవడం, అట్లా వీళ్ళు ప్రొవోక్ అయిపోయి ఇది చేయాలని తాగిన మత్తులు ప్లాన్ చేసుకున్నారు. తాగారు, వీళ్ళంతా ప్లాన్ చేసి ఒక ప్లేస్లో కూర్చొని తాగి ఈ ప్లాన్ని ఎగ్జిక్యూట్ చేశారు.
సంజన వాళ్ళ బ్రదర్ రోల్
ఇప్పుడు వరకు వచ్చిన సమాచారం ప్రకారం మాకు ఈ 6 మెంబర్స్ని గుర్తించడం జరిగింది. ఇంకా మాకు ఫర్దర్ ఇంటరాగేషన్ అంత ఎక్కువ టైం దొరకలేదు ఎవిడెన్స్ కలెక్షన్కి. మళ్ళీ పోలీస్ కస్టడీ తీసుకొని ఫర్దర్ ఎవిడెన్స్ కలెక్ట్ చేస్తున్నప్పుడు ఎవరైతే ఇన్వాల్వ్మెంట్ ఉంటే డెఫినెట్లీ పెడతాం.
As of now is he absconding, sir? As of now is he absconding?
మనము నిందితుడుగా గుర్తించిన వాళ్ళు ఇద్దరు అబ్స్కాండింగ్ ఉన్నారు. మిగతా వాళ్ళ గురించి మనం ఎంక్వైరీ చేస్తున్నాం.